నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. మీరెప్పుడైనా మొక్కల్ని పెంచారా? మన ఇంట్లో పెరిగే మొక్కలు కూడా మన పాపాయిల్లాంటివి. రకరకాల హావభావాల్ని ప్రదర్శించే పాపాయి చిన్ని మోము, క్షణం తీరిక లేకుండా హడావుడిగా ఆడించే చిన్ని పాదాలు, బిగించిన పిడికిళ్ళు, మధ్యలో ఇంద్రధనుసు విరిసినట్లు, పొగడపూలు జలజలా రాలిపడినట్లు కిలకిలా నవ్వులు. ఓహో, పాపాయిల్ని వర్ణించడం కవులకు కూడా సాధ్యం కాదేమోనండి. ఏదో మొక్కల గురించి మొదలుపెట్టి పాపాయి గురించి మాట్లాడుతున్నానేంటా అని అనుకుంటున్నారా? మన పాపాయి మన కళ్ల ముందే ఎదగడం మనకెంతో ఆనందంగా ఉంటుంది. అలాగే మొక్కలు చిగుర్లు తొడిగి పువ్వులు పూసి అలా అల్లుకుపోతుండడం కూడా మనకు అంతే ఆనందాన్నిస్తుంది. ఈ కార్యక్రమం చూశాక ఇంకా మాట్లాడుకుందాం.
Hi viewers, welcome to Smart Living. Me smart కిచెన్కి మీరే ప్రొఫెషనల్ చెఫ్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈరోజు Pinnacle Institute of Hotel Management principal Sridevi గారు చెప్పే టిప్స్ ఖచ్చితంగా వినాల్సిందే. మరి ఆ టిప్స్ ఏంటో శ్రీదేవి గారిని అడిగే తెలుసుకుందాం. Hello ma'am.
Hi Aparna.
Ma'am, ఈరోజు స్మార్ట్ కిచెన్ టిప్స్ కాబట్టి నాకున్న డౌట్స్ని, అలాగే నాకు తెలిసి సకులందరికీ కూడా బోల్డ్ అని డౌట్స్ ఉంటాయి కదా. సో ఫస్ట్ డౌట్ నేనైతే మీ ముందు పోస్ట్ చేసేస్తున్నాను వెంటనే. ఏంటి అంటే, జనరల్గా మనం రెస్టారెంట్ రెసిపీస్ వాడుతూనే ఉంటాం ఇంట్లో, కానీ రెస్టారెంట్లో తిన్నప్పుడు వచ్చినంత టేస్ట్ ఇంట్లో రాదు. ఎంత కేర్ఫుల్గా చేసినా సరే ఆ టేస్ట్ ఎక్కడో ఆ ఫ్లేవర్ మిస్ అవుతుంది. స్పెషల్గా వెజిటేబుల్స్లోకి వచ్చినా లేకపోతే మష్రూమ్స్ కానివ్వండి, ఇలాంటి వాటిలో ఎస్పెషల్గా.
రెసిపీ అదే అయినా కూడా కొన్ని చిన్ని చిన్న విషయాల్లో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. డెఫినెట్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అమంగ్ ఆల్ ఆఫ్ దెమ్ మనం వాడేటటువంటి వెజిటబుల్స్ చాలా ఫ్రెష్గా, ఫర్మ్గా ఉండాల్సిన అవసరం చాలా ఉన్నది. వాడిపోయినవి, కొంచెం ఇట్లాగా స్టికీ స్టికీగా అయినవి మనం వాడినప్పుడు ఏమవుతుందంటే అనుకున్నటువంటి ఆ టేస్ట్, ఫ్లేవర్, టెక్స్చర్ అవన్నీ రావన్నమాట.
అవును అవును కరెక్టే మ్యామ్. మీరు స్టిక్కీనెస్ అన్నారు కాబట్టి ఇప్పుడు తీసుకొస్తాను. మష్రూమ్స్ మనకి చాలా తొందరగా ఫ్రెష్నెస్ పోతుంది. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టి ఎంత కేర్ తీసుకున్నా సరే వన్ డేలో స్టిక్కీగా అలా అయిపోతూ ఉంటాయి. సో చాలా ప్రాబ్లం. అట్లా అని ఎవ్రీ టైం ఫ్రెష్గా దొరకవు కదా మనకి. సో వాటిని ఎలా కేర్ఫుల్గా పెట్టుకోవాలి?
మష్రూమ్ చాలా మందికి ఫేవరెట్ అపర్ణ.
అవును
అవి జనరల్గా ఏంటంటే ఆ మంచి క్వాలిటీవి ఫ్రీక్వెంట్గా దొరకని కూడా దొరకదు.
అవును
దొరికినప్పుడు తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. వన్ డే అవ్వగానే కొంచెం కలర్ మారడము, లేదా ముట్టుకోవడానికి ఇలా బంక బంకగా స్టిక్కీగా ఉండడం ఇలా జరుగుతూ ఉంటుంది. వాటిని ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టడం కానీ, లేదా ప్లాస్టిక్ కవర్స్లో మనం స్టోర్ చేసినప్పుడు కానీ ఇటువంటి ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది.
అవును
మీ మష్రూమ్స్ ఎప్పటికీ ఫ్రిడ్జ్లో టూ త్రీ డేస్ ఉన్నా కూడా అలాగే ఫ్రెష్గా, ఫర్మ్గా నిగనిగలాడుతూ ఉండాలి అంటే తప్పనిసరిగా ప్లాస్టిక్ కవర్స్ కాకుండా పేపర్ కవర్స్లో స్టోర్ చేసుకోవాలన్నమాట.
ఓకే
పేపర్ కవర్స్లో స్టోర్ చేసుకుంటే టూ టు త్రీ డేస్ వరకు కూడా ఆ చిన్నగా వచ్చే మాయిశ్చర్ని కూడా పేపర్ అబ్జార్బ్ చేస్తూ ఉంటుంది కాబట్టి అవి అలాగే షేప్ అవుట్ కాకుండా ఫర్మ్గా ఉండి ఫ్రెష్గా ఉంటాయి.
మ్యామ్, స్టిక్కీ వెజీస్లో లేడీస్ ఫింగర్స్ అది కట్ చేయాలంటేనే కొందరికి అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా డీప్ ఫ్రై చేస్తే తప్ప అవి చక్కగా క్రిస్పీగా రావు. మరి పొడుగ్గా కట్ చేసినప్పుడు ఆర్ఎల్స్ కొంచెం ఆయిల్తో డీప్ ఫ్రై కావాలంటే ఏమైనా రెసిపీస్ ఉన్నాయా?
డీప్ ఫ్రై చేసినప్పుడే మనకి అవి కరకరలాడుతూ వస్తాయి. అలా కాకుండా కూడా పొడుగు పొడుగ్గా స్టఫ్డ్ భెండి చేసేటప్పుడు కానీ కొంచెం పొడుగు పొడుగ్గా మనం చేసుకొని కొంచెం కరకరలాడుతూ బెండకాయ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
అలా కరకరలాడుతూ రావాలి అనుకున్నప్పుడు అది మీరు కొంచెం వేయించగానే ఆ స్టిక్కీ గమ్మీనెస్ వచ్చేస్తుంది. అది రాకుండా ఉండడానికి పైనుంచి లెమన్ జ్యూస్ కనుక మనం యాడ్ చేస్తే ఆ షేప్ అవుట్ కాకుండా ఆ బంగల్ బంగల్గా రాకుండా క్రిస్ప్గా అయ్యే అవకాశం ఉంటుంది అన్నమాట.
మ్యామ్, క్యాబేజ్ కూడా ఇలాగే ఉంటుంది. అంటే స్టిక్కీనెస్ అలా ఏం ఉండదు, కానీ వన్స్ స్టవ్ మీద పెట్టిన వెంటనే ఒక రకమైన స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ఆ స్మెల్కి అసలు తినాలి అంటే చాలా కష్టం అనిపిస్తుంది. నేనైతే అస్సలు తినను క్యాబేజ్. <laughs> సో మరి అలా కాకుండా ఆ స్మెల్ రాకుండా క్యాబేజ్ని ఏమైనా మంచిగా చేయొచ్చా?
వెరీ ట్రూ అపర్ణ, చాలామంది పిల్లలు ఎస్పెషల్లీ క్యాబేజ్ తినడానికి ఇష్టమే చూపించరు. ఎందుకంటే అది బాయిల్ అవుతున్న కొద్దీ, ఉడుకుతున్న కొద్దీ ఒక రకమైన స్మెల్ వస్తుంది. చాలామందికి ఆ ఫ్లేవర్ ఇష్టం ఉండదు కాబట్టి దాన్ని వెజిటబుల్ అవాయిడ్ చేసేస్తుంటారు. ఇలాంటి సందర్భాల్లో మనం ముందు క్యాబేజ్ వేయడానికి ముందు పోపులో కనుక ఒకటి రెండు బే లీవ్స్, అంటే బిర్యానీ ఆకు అంటాం కదా, అలాంటిది ఒకటి రెండు బే లీఫ్ వేస్తే ఆ బే లీఫ్ ఫ్లేవర్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే ఈ క్యాబేజ్ నుంచి వచ్చే వాసన తగ్గిపోవడమే కాకుండా ఒక మంచి సువాసన ఆ క్యాబేజ్ కూరకంతా వచ్చేస్తుంది. సర్వ్ చేయడానికి ముందు ఆ ఆకులు తీసి పడేసి కూర సర్వ్ చేసుకోవచ్చు. అబ్సల్యూట్గా అటువంటి స్మెల్లే లేకుండా, ఇన్ఫ్యాక్ట్ అదేదో చాలా స్పెషల్ డిష్ లాగా వాసన వస్తూ ఉంటుంది. సో పిల్లలకి ఈ వెజిటబుల్ పెట్టడానికి బలవంతంగా పెట్టకుండా ఇటువంటి చిన్న చిట్కా ఫాలో అయితే they really love cabbage.
Ma'am, ఇప్పటిదాకా వెజ్జెస్ గురించి మంచి మంచి టిప్స్ చెప్పారు. Thank you so much. And అలాగే ఇంకొక పెద్ద భారం ఏంటి అంటే ఆయిల్ ఫుడ్స్. సో జనరల్గా ఎక్కువ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ డీప్ ఫ్రైస్ని ఇష్టపడతారు. బట్ రోజు డీప్ ఫ్రైస్ తినమంటే ఆయిల్ చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. అండ్ అలాగే ఈ మధ్య ఫ్యాట్ డైటింగ్ అని మన వాళ్ళు చాలా ఆయిల్ లెస్ ఫుడ్ తినడానికి ఇష్టపడుతున్నారు కదా. సో మరి డీప్ ఫ్రైస్ని చాలా తక్కువ ఆయిల్తో చేసుకోవడానికి వీలు పడుతుందా?
డీప్ ఫ్రై అంటేనే మీనింగ్ పదార్థము నూనెలో మునిగేంత వరకు దాన్ని వేయించడము అని అర్థం అన్నమాట.
అవును.
సో ఓకే, కాకపోతే ఏంటంటే పదార్థంలోకి ఎంత ఆయిల్ వెళ్ళిపోతుంది అనేది మనకి ఇంపార్టెంట్ ఇక్కడ. అది డీప్ ఫ్రై అవ్వాలి, at the same time food మెటీరియల్లోకి oil ఎక్కువగా వెళ్ళకూడదు. ఈ కండిషన్ మనం సాటిస్ఫై చేసుకోవాలంటే కాగిన నూనె లోపల ఒక స్పూను కనుక మనము రాళ్ల ఉప్పు అంటాం కదా, కల్లులుప్పు, రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, ఒక స్పూన్ వేస్తే ఏమవుతుందంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ అబ్జార్బ్ చేసుకోదు అనమాట.
సో మ్యామ్, డీప్ ఫ్రై అయితే ఇలా చేసేసుకుంటాము, ఓకే పర్వాలేదు. కానీ పూరి పూరి ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్లో వీక్లీ టూ త్రీ డేస్ అన్నా తింటాం మన సౌత్ ఇండియన్స్ ఎస్పెషల్లీ. దానికి ఇంకా ఆయిల్ ఎంత పడుతుందంటే ఇంకెవరికి చెప్పక్కర్లేదు. <laughs> మరి పూరి చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
సౌత్ ఇండియన్ కానీ నార్త్ ఇండియన్ కానీ puri is one of the most favourite breakfast అనమాట. Though it is very heavy, అందరూ చాలా ఇష్టంగా తింటారు. కామన్గా మనం చూస్తూ ఉంటాం, పూరీ చేయగానే దాన్ని తీసి న్యూస్ పేపర్ మధ్యలోనో లేకపోతే టిష్యూ పేపర్ మధ్యలోనో పెట్టి ఒత్తేసుకుని ఆయిల్ అంతా పోయాక తింటూ ఉంటారు. కాకపోతే అలా చెప్పబడిపోయిన పూరీ తినాలంటే కాంప్రమైజ్ అవుతూ తింటూ ఉంటాము. అలా కాకుండా పూరి అలాగా కరకరలాడుతూ పెద్దగా రౌండ్గా ఇలా ఆయిల్ లేకుండా ఉండాలి అంటే ఒక చిన్న చిట్కా ఫాలో అవ్వాలి. తీడిన పూరీలు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఓకే
చల్లబడిపోయిన తర్వాత వాటిని తీసి డైరెక్ట్గా మనం ఫ్రై చేసినప్పుడు చాలా తక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటాయి అండ్ చాలా క్రిస్పీగా చక్కగా రౌండ్గా వస్తాయి అన్నమాట. సో దాన్ని మళ్ళీ ఇలా ఒత్తి అలా ఒత్తి టెన్షన్ పడి తినకుండా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు.
మ్యామ్, ఈ డీప్ ఫ్రైస్ పూరీస్ చేసినప్పుడు మనం చక్కగా ఇప్పుడు ఆయిల్ లెస్గా తినడానికి అయితే రెడీ అయిపోయాము. కానీ అవన్నీ చేసిన తర్వాత రిమైనింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అది బ్లాక్గా అలా అయిపోతూ ఉంటుంది. సో దాన్ని అటు వాడలేక అలా అని ఇటు పడేయలేక పాపం హౌస్ వైఫ్ చాలా కష్టపడుతూ ఉంటారు. సో దాన్ని ఏమైనా రీయూజ్ చేయడానికి మనం ఏమైనా చేయొచ్చా?
పూరీలు తీడుకునేటప్పుడు పిండి పై నుంచి వేసి పూరీ చేయడం కంటే నూనెతో రాసి మనం చేసినప్పుడు ఎక్స్ట్రా పైన డస్టింగ్కి అసలు పిండే వాడం కాబట్టి ఆ పిండి ఆయిల్లోకి వెళ్ళి అది మాడి బ్రౌన్ కలర్ అయిపోయి కింద సెడిమెంట్గా ఉండే ఛాన్సే ఉండదు. అసలు పూరీ తీయడానికి ఆయిల్ పూసి తీయడామనుకో it becomes more easy. That is one way. Already వాడింది light brown, I mean already brown colour వచ్చేసింది అంటే మనం పడేయలేం కదా ఆహార పదార్థాలు, how can we just throw it డబ్బులు పెట్టి కొన్నప్పుడు. సో దాంట్లో ఏం చేస్తామంటే సిమ్లో పెట్టి ఒక స్పూన్ వైట్ వెనిగర్ వేసి మూత పెట్టాలి. వైట్ వెనిగర్ వేయగానే చటపట చటపటమని అది సౌండ్ వస్తుందన్నమాట. సో అది వచ్చేంత వరకు మూత పెట్టేసి ఉంచితే అది ఎప్పుడైతే సబ్సైడ్ అయిపోతుందో, సౌండ్ రావడం సబ్సైడ్ అయిపోతుందో, ఆయిల్ కూడా క్లియర్ అయిపోతుంది. దాన్ని మళ్ళీ నిస్సంకోచంగా ఇంకొక ఆహార పదార్థం తయారు చేయడానికి వాడుకోవచ్చు.
మరి ఇంత మంచి మంచి చిట్కాలు చెప్పినందుకు thank you so much ma'am.
Thank you.
So సకులు విన్నారు కదా, మరి ఈ చిన్న చిన్న టెక్నిక్స్ అన్ని ఫాలో అయ్యి మీ ఇంట్లో మీరే ప్రొఫెషనల్ చెఫ్ అవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Till then bye.